Hi friends, చిన్ని చిన్ని జాంకాయలు ఉన్నాయి చూడండి, దండిగా ఉన్నాయి. అసలు కళ్ళకు కూడా కనిపించడం లేదు. ఇదేదో యనమలూరంట, ఈ ఊరికి వచ్చాము. చిన్ని చిన్ని జాంకాయలు, మునక్కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదంతా ఒక అడవి. అప్లై గుంట బ్యాక్ సైడ్ ఊరంట ఇది. ఆ చెట్లు కూడా చూడండి మునక్కాయలు. యనమలూరు అంట. ఎనుములే ఉంటాయో ఏమో తెలియదు మొత్తానికి. ఇక్కడ సపోటా చెట్టు ఉంది, సపోటా చెట్టు, జామ చెట్టు, ఆడ దానిమ్మ చెట్టు. ఇదిగో చూడండి. ఏమన్నా పల్లెటూరే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు పల్లెటూరే ఇష్టం కూడా. ఆ కొండకు దగ్గర మామిడి చెట్లు ఉన్నాయి దండిగా. ఎన్ని చెట్లు ఉన్నాయో అసలు. ఆ చెట్లు ఎంత కాదన్నా ఒక వెయ్యి జాంకాయలు ఉంటాయి అనుకుంటా. కాకపోతే అన్నీ చిన్నవే, ఒక్కటి కూడా పెద్దదిలా కోసుకుని తిందామంటే.
నా ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.